70వ దశాబ్దపు సూపర్ స్టార్ శోభన్ బాబు 8వ భాగం. 1970వ దశాబ్దంలో కనీసం 4 కేంద్రాల్లో డైరెక్ట్ శతదినోత్సవ చిత్రాలు హీమ్యాన్ 12 సోలో హీరోగా, నటరత్న 12, నటసామ్రాట్ 11, నటశేఖర 5. కనీసం 3 కేంద్రాలలో డైరెక్ట్ శతదినోత్సవ చిత్రాలు హీమ్యాన్ 14, నటరత్న 13, నటసామ్రాట్ 13, నటశేఖర 6. 70వ దశాబ్దంలో ఆంధ్రప్రదేశ్లో కనీసం ఒక్క కేంద్రంలోనైనా డైరెక్ట్ 50 రోజులు ఆడిన 60 చిత్రాలు గల ఏకైక హీరో హీమ్యాన్ మాత్రమే. 60వ దశాబ్దంలో నటరత్నకు తప్ప మరే ఇతర హీరోకు ఏ దశాబ్దంలోనూ ఈ రికార్డు లేదు. 70వ దశాబ్దంలో ఒక కేంద్రంలో 9 థియేటర్లలో, 2 కేంద్రాలలో 17 థియేటర్లలో, 6 కేంద్రాలలో 45 థియేటర్లలో, 7 కేంద్రాలలో 51 థియేటర్లలో డైరెక్ట్ 100 రోజులు రెగ్యులర్ షోలతో ప్రదర్శింపబడి రికార్డు సృష్టించిన హీరో హీమ్యాన్ మాత్రమే. 70వ దశాబ్దంలో ఒకే ఏసీ థియేటర్లో అప్సరా ఏసీ విజయవాడ హీమ్యాన్ నటించిన 13 చిత్రాలు విడుదలై 13 చిత్రాలు మొత్తం 735 రోజులు ప్రదర్శింపబడి ఏసీ థియేటర్లకు ఆంధ్ర సీడెడ్ ఏరియాలకు రికార్డు. నైజాం మరియు ఆంధ్రప్రదేశ్ స్టేట్ రికార్డు కూడా హీమ్యాన్ they. Hyderabad Venkateswara team ఏసీలో. హైదరాబాద్లో ఒకే దశాబ్దంలో 23 చిత్రాలు 70 రోజులు ప్రదర్శింపబడటం హీమ్యాన్కు మాత్రమే సాధ్యపడిన విషయం. ఇది ఏ దశాబ్దానికైనా ఆల్ టైమ్ రికార్డ్. 70 దశాబ్దంలో సెకండ్ బెస్ట్ నటశేఖర 13. ఏ దశాబ్దానికైనా ఆల్ టైమ్ సెకండ్ బెస్ట్ 1980వ దశాబ్దంలో మెగాస్టార్ 20.